సార్ మరి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు వస్తే మేము కూలీ చేసుకొని బతికే వాళ్ళం. చిన్న చిన్న బతుకులు ఉన్నాయి. మరి ఆటోలకు ఛార్జీలు తెచ్చిర్రు, ముప్పై రూపాయలు అటు ముప్పై రూపాయలు ఇటు అంటే మేము బతుకుడు మా మా తిండి ఎట్లా జరుగుతుంది, పిల్లలు అనేది ఎట్లా అనుకోవాలి? మాకు బస్సులు కావాలి. ఇట్లా పొద్దున అంతే గంటలు గంటలు ఇక్కడనే వెయిటింగ్ చేస్తే వాళ్ళు వెళ్ళగొడుతుర్రు. అక్కడ వెయిటింగ్ చేస్తే వాళ్ళు ఇంటికి రావాలంటే ఎప్పుడు రావాలి, మేము ఎప్పుడు వండుకోవాలి, పిల్లలతో ఎప్పుడు ఉండాలి?
బస్సులు టైంకి రావట్లేదమ్మా.
బస్సులు టైం రావట్లేదు, అసలు టైం లేదు.
సెవెన్ సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఇప్పుడు త్రీ బస్సెస్ వచ్చి ఇంతమందికి రెండు బస్సులు అంటే ఎలా సరిపోతాయి?
వచ్చినా కూడా ఒక్కొక్క బస్సు వస్తే ఆలాడవాడి ఆలాడవాడి ఎక్కుతున్నారు. ఏడవాల్సి వస్తుందో తెలియదు. మరి వేస్తారా మొత్తమే పని చేస్తారా? ఒక్క టైం ఒక్క టైం బస్సు లేదు.
ఒక్క రోడ్డు మంచిగా లేదు, వేలాడుకుంటూ వెళ్తున్నాం మేము.
కావాలి బస్సు కావాలి మాకు కంపల్సరీ. బస్సులు పది బస్సులు పొద్దున ఉండాలి సార్ మాకు. తొమ్మిది గంటల వరకు పది అయ్యింది, సాయంత్రం మూడు గంటల తర్వాత నుంచి నాలుగు ఐదు ఐదు బస్సులు అయ్యింది. తర్వాత మీకు మేము ఎక్కువ అడగం.
నమస్కారం, ఐడియా బొల్లారం నుంచి విద్యార్థులు మాట్లాడుతున్నాం. బస్సులు ఇక్కడికి రావట్లేదు. వచ్చిన రెండు బస్సులే తక్కువ ఉన్నాయి, టైంకు కూడా రావట్లేదు. రేవంత్ రెడ్డికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆర్టీసీ ఎండీని డిపార్ట్మెంట్ రెండు బస్సులు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. చెప్పండి.